So ముందుగా మనం ఏ అండ్ యాన్ వీటి యూసేజ్ చూద్దాం, ఎక్కడ వాడాలో చూద్దాం. తర్వాత దా ఎక్కడ వాడాలో చూద్దాం, తర్వాత ఒమిషన్ని చూద్దాం. Okay, so let me tell you an important and fundamental rule of a and an. A and యాన్ని ఎక్కడ వాడతాం ఒకసారి రూల్ ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. ఏ అంటే ఒక అని అర్థం, యాన్ అన్నా కూడా ఒక అనే అర్థం. అయితే ఏను సింగులర్ కౌంటబుల్ నౌన్ అయ్యుండి కాన్సనెంట్ సౌండ్స్ వచ్చే వాటి ముందు ఏను వాడాలి. సింగులర్ కౌంటబుల్ నౌన్ అయ్యుండి వవెల్ సౌండ్స్ వచ్చే వర్డ్స్ ముందు యాన్ వాడాలి. గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని. సో ప్లూరల్ నౌన్స్ ముందు, ప్లూరల్ నౌన్స్ అంటే more than one, countable nouns అంటే which are possible to count, uncountable which are not possible to count. So మన చుట్టూ we are surrounded by countables and uncountables. So మనం ఒక్కసారి ఆలోచిస్తే అది కౌంటబుల్ అన్కౌంటబుల్ మనకు తెలిసిపోతుంది. మన చుట్టూ ఫ్యాన్స్ ఎన్ని ఉన్నాయో కౌంట్ చేస్తాం, కానీ ఫ్యాన్ నుండి ఫ్యాన్ ద్వారా తగులుతున్న గాలిని కానీ ఆ వస్తున్న ఫ్లో కానీ మనం ఆ గాలిని మనం కౌంట్ చేయలేం. So we can count the seas or oceans, సముద్రాలని కానీ మహాసముద్రాన్ని కానీ కౌంట్ చేయగలుగుతాం, కానీ అందులో ఉన్న వాటర్ని కౌంట్ చేయలేం. సో అది అన్కౌంటబుల్ అవుతుంది. స్కైని చూస్తాం కానీ నక్షత్రాలను కౌంట్ చేయడం జరగదు. ఓకే రైట్, then అది impossible to count, right? Then so మనం ఏ ఇందాక చెప్పిన రూల్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం కొన్ని పదాల ముందు, ఈ పదాల ముందు ఏ రాయాలా అండ్ రాయాలా అనేది మనం తెలుసుకోవాలి. సో ఇలా ప్రాక్టీస్ చేసినట్టయితే ఎగ్జామినేషన్లో వీటి ముందు వీటి మీద అట్లీస్ట్ ఒక క్వశ్చన్ ఉండే ఛాన్స్ ఉంది. సో కొన్ని words, you can see some words on the board. కొన్ని పదాలు మీరు బోర్డు మీద చూడవచ్చు. అవి house, book, table, ox, city, mark, eagle, cow, pen, hour, college, opinion, year, European, friend, girl, one-eyed beggar, tree, university, water, children, American, hospital. Take 1 minute time, ఒక మినిట్ టైం తీసుకొని ఇంతకుముందు చెప్పిన రూల్, ఆ రూల్ని బేస్ చేసుకుని ఉపయోగించుకొని వీటి ముందు ఏ కానీ యాన్ కానీ ఆర్టికల్ పెట్టకపోవడం కానీ మీరు చేయవచ్చు.
1 minute time. ఈ వీడియోని పాస్ చేసి వీటి ముందు ఏ రాస్తారా, యాన్ రాస్తారా, దా రాస్తారా అనేది మీరు రాసి ఉంచండి. తర్వాత 1 మినిట్ తర్వాత మీ ఆన్సర్ రాయడం అయిపోయిన తర్వాత ఒకసారి ఇది చెక్ చేసుకోండి. ఇవన్నీ కరెక్ట్గా రాయగలిగితే మీకు ఆ కాన్సెప్ట్కి అర్థమైనట్టు, ఎగ్జామినేషన్లో ఒక మార్కు మీకు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయని. రైట్. అయితే మీ ఆన్సర్స్ అయిపోయిన తర్వాత ఒకసారి చూసినట్టయితే ఏ హౌస్, హౌస్ ముందు ఏం రాయాలి? ఏ రాయాలా, యాన్ రాయాలా? హౌస్ మనం రాయడానికి ముందు a or an or the or no article choose చేసుకోవాలి అంటే సో కొన్ని రూల్ అప్లై చేద్దాం. ఇక్కడ ఒక సింగులర్ కౌంటబుల్ నౌన్, మరి whether it is vowel sound or consonant sound అనేది మనం బై ప్రొనౌన్సింగ్ మనకు తెలుస్తుంది. హౌస్, హా, హా is a consonant, consonant కాబట్టి ఇక్కడ ఏం రావాలి? ఏ రావాలి. Book, so singular countable noun, okay right. Book starting శబ్దం బా, బా is a consonant, so a. Table, టా, సో టేబుల్ టా, సో ఇది కూడా కాన్సనెంట్ సౌండే కాబట్టి ఏ. ఆక్స్ స్టార్టింగ్ శబ్దం ఆ, సో ఆ is an vowel sound కాబట్టి దీని ముందు ఏం రావాలి? యాన్ రావాలి, యాన్, యాన్ రావాలి. సిటీ, సా కాన్సనెంట్ కాబట్టి ఏ సిటీ. మార్క్ కాన్సనెంట్ కాబట్టి ఏ మార్క్. ఈగల్ స్టార్టింగ్ శబ్దం ఈ, ఈ అనేది అచ్చు శబ్దం, ఓవల్, ఓవల్ సౌండ్ కాబట్టి మనకేం రావాలి? యాన్ రావాలి. కౌ స్టార్టింగ్ శబ్దం ఖా, so a cow. Okay right. Pen starting శబ్దం పా, కాన్సనెంట్ కాబట్టి ఏం రావాలి? ఏ. అవర్, ఇక్కడ హెచ్ ఉంది కానీ ఇక్కడ హెచ్ ప్రొనౌన్స్ చేయబడదు కాబట్టి అవర్ అని రాస్తాం, అవర్ అని, ఆ an hour, an hour. College, కా ఓవెల్గా కాన్సనెంట్ కాబట్టి a college. Opinion, O, O is an vowel sound కాబట్టి అన్ ఒపీనియన్. ఇయర్, ఈ, సో ఇది అచ్చు శబ్దం కాబట్టి యాన్ వస్తుంది. యూరోపియన్, లెటరు ఈ కానీ శబ్దం మాత్రం యు, యు అనేది కాన్సనెంట్, హల్లు శబ్దం. సో యూరోపియన్ అనే ప్రశ్న ఎగ్జామినేషన్స్లో, ప్రీవియస్ ఎగ్జామినేషన్స్లో మెనీ టైమ్స్ ఈ క్వశ్చన్ అడగడం జరిగింది. సో యూరోపియన్ మీద బ్లాంక్ ఉంచి ఈ బ్లాంక్లో ఏ కానీ యాన్ కానీ సూటబులా అని అడిగినప్పుడు చాలామంది ఈ లెటర్ని చూసి యాన్ రాస్తారు చాలామంది, కానీ ఈ యూరోపియన్ ముందు రావాల్సింది ఏ.
చెప్పాలంటే one of the important questions in this chapter అని చెప్పొచ్చు. యూరోపియన్ అని, అమెరికన్ అని, వన్ ఐడ్ బెగ్గర్ అని, 1 రూపీ నోట్ అని. సో ఎక్కువ సార్లు వీటి మీద ప్రశ్న వేయడం జరిగిందనమాట. సో మీరు కూడా యూరోపియన్ గుర్తుపెట్టుకోండి. యూరోపియన్ అనేది ఈ లెటర్ని చూసి కాదు, ఆ సౌండ్ని చూసి మనం ఏ రాయాలి. ఫ్రెండ్, ఇక్కడ ఫా, సో కాన్సనెంట్ కాబట్టి ఏ వస్తుంది. గర్ల్ కాన్సనెంట్ సౌండ్ కాబట్టి ఏ రాస్తున్నాం. వన్ ఐడ్ బెగ్గర్ అనే మాట తీసుకుంటే ఇక్కడ లెటర్ ఓనే కానీ మనకు సౌండ్ వస్తుంది వా. వా కాన్సనెంట్ కాబట్టి ఇక్కడ ఏం రావాలి? ఏ. సో ఇది ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు మనం. రైట్. ట్రీ ముందు ఏ ట్రీ అంటాం, యూనివర్సిటీ ఏ యూనివర్సిటీ అంటాం. ఇక్కడ ఆర్టికల్ రాయకూడదు. ఎందుకు అంటే water is not a countable noun, it is an uncountable noun. కాబట్టి అన్కౌంటబుల్స్ ముందు ఏ కానీ యాన్ కానీ రాయకూడదు. ఇక్కడ చిల్డ్రన్ అని ఉంది. చైల్డ్ అంటే ఒకరు, ఒకరికన్నా ఎక్కువైతే children, more than one. So plural కిందకి వస్తుంది. మనం ప్లూరల్కి ముందు ఏ కానీ యాన్ కానీ రాయం. అమెరికన్ ఒకడు, అమెరికన్ అంటే ఒకరు, అమెరికాలో పుట్టిన వ్యక్తి అమెరికన్. సో ఇక స్టార్టింగ్ శబ్దం తీసుకుంటే ఆ, ఇక్కడ an American. Okay right. Hospital, hospital starting శబ్దం హా, హా అనేది హల్లు, హల్లు కాబట్టి ఏ రాయడం జరుగుతుంది. సో ఒకసారి మీరు రాసిన ఆన్సర్లతోటి ఈ ఆన్సర్ని పోల్చుకుంటే మీకు ఎంతవరకు అర్థమైంది అనే విషయం తెలుస్తుంది. సో ఇప్పుడు చెప్పిన కాన్సెప్ట్ గుర్తుపెట్టుకొని మళ్ళీ ఒకసారి ఇదే పదాల ముందు మీరు ఏ కానీ అని కానీ రాసే విధానం ప్రాక్టీస్ చేయవచ్చు. ఇలాగా చాలా వర్డ్స్, డిఫరెంట్ వర్డ్స్ తీసుకుని వాటి ముందు ఇంతకుముందు చెప్పిన రూల్ని మీరు అప్లై చేస్తూ వస్తే మీకు ఆ లైన్, ఆ విషయం అర్థమవుతుంది. ఇక్కడ ఇంకొన్ని పదాలు మనకు ఉన్నాయి. ఎంపీ లెటర్ని చూడకండి, ఎం అనేది కాన్సనెంట్ సౌండ్, కాన్సనెంట్ అది, కానీ శబ్దం మాత్రం స్టార్టింగ్ ఏ. ఏ అనేది ఓవల్ సౌండ్, ఓవల్ సౌండ్ కాబట్టి ఇక్కడ మనకి ఏం రావాలి? అన్ ఎంపీ అని రావాలి, అన్ ఎంపీ. అలాగే ఎమ్మెల్యే ముందు అన్ ఎమ్మెల్యే అని వస్తుంది, అన్ ఎమ్మెల్యే. ఎఫ్ఐఆర్ ముందు అన్ ఎఫ్ఐఆర్, ఆర్టీఓ ముందు అన్ ఆర్టీఓ, ఎల్ఐసి ఏజెంట్ ముందు అన్ ఎల్ఐసి ఏజెంట్, ఎస్ఐ ముందు అన్ ఎస్ఐ, ఎంబీఏ స్టూడెంట్ ముందు అన్ ఎంబీఏ స్టూడెంట్. సో ఈ స్టార్టింగ్ శబ్దాలు మీరు చూసినట్టయితే లెటర్స్ కాన్సనెంట్స్ కానీ సౌండ్స్ మాత్రం ఓవెల్ సౌండ్స్ కాబట్టి వాటి ముందు ఈ యాన్ అనే ఆర్టికల్ రావడం జరిగింది. సో ఇవి you must be thorough with all this words. ఇలాంటి వర్డ్స్ మీరు బాగా బాగా ప్రాక్టీస్ చేయాలి. Okay right. So ఇప్పుడు యూసేజ్ ఆఫ్ the, ఏను మరియు యాన్ను కొన్ని సందర్భాల్లో రాస్తారు. ఆ సందర్భాలు ఏంటి, ఎక్కడెక్కడ వాడతారు అన్న విషయాలు మనం చూద్దాం ఒకసారి. హైదరాబాద్ is a city అనే ఒక వాక్యం. సో ఏ వాడే సందర్భాల్లో ఒక సందర్భం మనం తీసుకున్నట్టయితే, ఒక సందర్భం సింగులర్ కౌంటబుల్ నౌన్స్ ముందు మనం ఏను కానీ యాన్ కానీ వాడతామని చెప్పుకున్నాం. ఇక్కడ సిటీ అనేది తీసుకున్నట్టయితే సో ఒక సింగులర్ కౌంటబుల్ నౌన్ కాబట్టి ఏని వాడడం జరిగింది. సో ఈ ఎగ్జాంపుల్ ద్వారా మనం ఒక రూల్ తెలుసుకోవచ్చు. ఏంటి అంటే సింగులర్ కౌంటబుల్ నౌన్స్ ముందు ఏను కానీ యాన్ కానీ వాడతారని. Second sentence, here are a few pens. So ఇది ఇక్కడ ఏ రూల్ చేత రాయబడింది అంటే ఫ్యూ అనే పదం చూడండి. ఓకే రైట్. సో ఇంగ్లీష్లో మనకు few, a few, the few అని మూడు పదాలు కనిపిస్తాయి మనకు. Few, a few, the few అని. సో రూల్ ఏంటి అంటే ఇంగ్లీష్లో ఫ్యూ అనే పదము లిటిల్ అనే పదాల ముందు ఏ మనం రాస్తాం. సో ఫ్యూ, లిటిల్ ముందు ఏ అనే లెటర్ని మనం వాడడం జరుగుతుంది. ఏ ఫ్యూ, ఎ లిటిల్ అనే పదాలు మనం రాయొచ్చు. సో మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన రూల్ ఏంటి అంటే ఫ్యూ ముందు, లిటిల్ ముందు ఏ ఆర్టికల్ని వాడతామని అది గుర్తుపెట్టుకోవాలి. Rule number 2. Third example, he gave me 1,000 rupees. 1,000 rupees, numerical expressions. ఈ మూడవ ఎగ్జాంపుల్ ద్వారా మనం ఒక రూల్ని మనం గుర్తుపెట్టుకోవచ్చు, ఒక రూల్ని మనం నేర్చుకోవచ్చు. అదేంటి అంటే 1000 rupees, 1000 kilometres, so 100 rupees, ఇలా న్యూమరికల్ ఎక్స్ప్రెషన్స్ ముందు మనం ఈ ఆర్టికల్ ఏను వాడతామని గుర్తుపెట్టుకోవాలి. న్యూమరికల్ ఎక్స్ప్రెషన్స్ ముందు ఆర్టికల్ ఏ వాడతాం. Fourth example, what a good chance అని ఉంది. ఇది ఎక్స్క్లమేటరీ సెంటెన్స్. మనం ఇంగ్లీష్ గ్రామర్లో వాక్యాలన్నింటినీ కూడా నాలుగు టైప్స్గా, ఫోర్ టైప్స్గా మనం డివైడ్ చేసుకుంటామని చెప్పుకుంటాం. అవి assertive sentence or affirmative sentence, interrogative sentences, imperative sentences, exclamatory sentence అని చెప్పుకుంటాం. ఆ నా ఫోర్త్ టైప్ అయిన ఎక్స్క్లమేటరీ సెంటెన్సెస్లో, ఎక్స్క్లమేషన్స్లో మనం ఆర్టికల్ ఏని వాడడం జరుగుతుంది. సో ఫోర్త్ ఎగ్జాంపుల్ ద్వారా మనం తెలుసుకోవాల్సిన పాయింట్, ఎక్స్క్లమేషన్స్లో మనం ఆర్టికల్ ఏని వాడతాం. He gave us such a pleasant surprise.
He gave us such a pleasant surprise. So ఇక్కడ ఈయన మనం చూస్తాం. దీనికి ఎక్స్ప్లెనేషన్ ఏంటి మనకు అంటే, సచ్ తర్వాత వచ్చే అడ్జెక్టివ్. సింపుల్గా మన స్ట్రక్చర్ రాసుకుంటే, సో సచ్ తర్వాత a or an plus adjective plus noun. Okay, so such తర్వాత ఏ are an తర్వాత అడ్జెక్టివ్ ప్లస్ నౌన్. ఈ కన్స్ట్రక్షన్లో కూడా మనం ఆర్టికల్ ఏ కానీ యాన్ కానీ వాడడం జరుగుతుంది. సచ్ ఎ బ్యూటిఫుల్ పెయింటింగ్ అని, సచ్ ఎ హ్యూజ్ ప్యాలెస్ అని మనం ఇక్కడ వాడచ్చు. సో సచ్ తర్వాత ఆర్టికల్ ఏ are an వచ్చి తర్వాత అడ్జెక్టివ్ వచ్చి మనకు నౌన్ వస్తుంది. సో ఆ రూల్ ప్రకారం సచ్ తర్వాత మనం ఆర్టికల్ని వాడడం జరుగుతుంది based on the so letter అనమాట ఇక్కడ. Okay, right. I have never seen so beautiful a picture. So ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే మనం సో తర్వాత అడ్జెక్టివ్ తర్వాత a or an plus noun, ఈ కన్స్ట్రక్షన్లో కూడా మనం ఆర్టికల్ ఏ కానీ యాన్ని వాడవచ్చు. So so plus adjective plus a or an plus noun, ఈ కన్స్ట్రక్షన్లో కూడా మనకు వస్తుంది. సచ్ తర్వాత ఆర్టికల్ వస్తుంది, సో తర్వాత అడ్జెక్టివ్ తర్వాత కూడా మనకు ఏ are an article అని వస్తున్నాయి.